కోరుతున్నాను. చప్పట్లు కొట్టండి గట్టిగా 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 గట్టిగా.
మీ ఆదివాసీ ట్రస్ట్ సభ్యులందరికీ పేరు పేరున ప్రతి సుదీర్ఘం నుండి ఇక్కడికి వచ్చినటువంటి ప్రయాణికులకి, ఆ పాడేరు బ్రాంచ్ నుండి, అలాగే మన చింతపల్లి బ్రాంచ్ నుండి సుదీర్ఘమైనటువంటి దారకొండ, ఒరిస్సా నుండి కూడా వచ్చినటువంటి ప్రతి ఆదివాసీ బిడ్డలకు, ఆ ఆడవాళ్ళకి, అక్క చెల్లెలకు అందరికీ కూడా పేరు పేరున ఈ ట్రస్ట్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ఒక వేదికని అలంకరించినటువంటి పెద్దలు, చిన్నలు ప్రతి వడి కూడా ఈ ఒక ఆదివాసీ ట్రస్ట్ ప్రత్యేకంగా మీకు ఎప్పటికీ ఈ ఒక ఆదివాసీ ట్రస్ట్ వ్యవస్థ మీకు రుణపడి ఉంటుంది. ఎందుకంటే మన భవిష్యత్తులో భావితరాలకి పనికొచ్చే ఈ వ్యవస్థని మనం అందరం కూడా సంపూర్ణంగా ఈ ఒక వ్యవస్థ నిర్మించుకున్నాం కాబట్టి మన అందరం కూడా సస్యశ్యామలంగా, నిర్భయంగా, నిష్పక్షపాతంగా అందరూ సమయకృషితో ఉండాలని ప్రతి వ్యక్తికి కూడా పేరు పేరున నేను తెలియజేస్తూ ఈ ఒక సమావేశానికి ముందు నడిపిస్తాను. ఓకే, ఇప్పుడు ఆల్రెడీ లైట్ టెలికాన్ఫరెన్స్ అవుతుందా?
లేదు లేదు, మైక్.
అవ్వట్లేదా? ఓకే, ఇదంతా కూడా సార్ ఈ ఒక గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకి నిలువెత్తినటువంటి మన ఆదివాసీ బిడ్డలందరూ కూడా భారతదేశంలో గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మన భారత రాజ్యాంగంలోనే ఫిఫ్త్ షెడ్యూల్లో చేర్చినటువంటి క్లాస్ త్రీ నెంబర్ ప్రకారం మనమందరం కూడా ఆదివాసీ బిడ్డలకి ఎంతో సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చినటువంటి ప్రభుత్వాలు ఎన్నో యుగాలుగా మన ఆదివాసులే భారతదేశంలో మొట్టమొదటిగా పుట్టినటువంటి, భూమిలోనే మొట్టమొదటిగా పుట్టినటువంటి మన భారతీయులమని మనం చెప్పడమే కాదు, శాస్త్రాలు, వేదాలు మొత్తం కూడా సనాతన ధర్మంలో మీరు చూసినట్లయితే ప్రతిదీ కూడా మన భూమిలో పుట్టింది ఎవరు అంటే ఆదివాసీ బిడ్డే. మొన్న రీసెంట్లీ కూడా మీరు ఢిల్లీలో ఒక సమావేశంలో కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి మన రాహుల్ గాంధీ కూడా చెప్పుకొచ్చారు, ఈ భూమిలో పుట్టినటువంటిది ఎవరు అంటే ఆదివాసులే. ఎందుకంటే కొండ కోణాల్లోని బతుకు వచ్చినటువంటి మనం ఆదివాసీ బిడ్డలుగా గౌరవంగా చెప్పారు ఆ రోజు. అంటే పార్టీతో అతీతంగా ఒక ఒక వ్యవస్థని మాట్లాడడం అనేది ఎవరైనా కూడా గౌరవించదగ్గ విషయమే. అందుకబట్టి మనం ఆదివాసీ బిడ్డలు ముందు పుట్టినా కూడా ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఆధారంగా ఎంతోమంది మనల్ని వెనకదొక్కి మనకి ఎన్ని చట్టాలు ఇచ్చినా, ఎన్ని చట్టాలు ఆర్టికల్స్ ఇచ్చినా, ఎన్ని హక్కులు ఇచ్చినా కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్నటువంటి సమాజం కానీ మనల్ని కాలరాస్తూ ఎన్నో దశాబ్దాల నుండి మనం పూర్తిగా అనాగరికలుగానే ఇప్పుడు కూడా మిగిలిపోతూ ఉన్నాం. చదువుకున్న ఉద్యోగాలు చేస్తున్నా కూడా ఎవరు కూడా ముందుకు వచ్చే పరిస్థితుల్లో లేదు మనమంతా. అది నేను చెప్పే మాట కాదు, అది బేసిక్గా మనం కల్లారా మనం అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు అలా జరుగుతుంది. అందుకబట్టి ఇలాగుంటే కరెక్ట్ కాదు. మనం కూడా చదువుకున్నాం. భగవంతుడనే వ్యక్తి ఎప్పుడు కూడా మోసాలు మోసాలు అనేది జరగదు, అలాగని వాస్తవాలు కూడా జరగదు. రెండు ఒకే విధ వేదికగా ఉంటుంది అన్నమాట. మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనమంతా కూడా ఉన్నటువంటి సమాజంలో మనం ఉన్నాం. అందుకబట్టి మనమంతా కూడా మనమందరం కూడా ఏకతాటి మీద వచ్చి మన గిరిజన సాంప్రదాయాల్ని, గిరిజనుల్ని మనం ముందుకు నడిపించుకోవాలి. మనల్ని, మన గిరిజన వ్యవస్థని కాపాడుకోవాలి అంటే మనమందరం కూడా ఏకతాటి మీద కలిసి ఉండాలి. అలా కలిసినప్పుడే మన ఒక గిరిజన సాంప్రదాయాలు కానీ, గిరిజన ఒక గిరిజనుడికి హక్కులు కానీ అన్నీ కూడా కాపాడుకోవడానికి మనకి ముందు ఉంటుంది. మనం చూస్తూనే ఉన్నాం, మనకి వన్ బై సెవెన్ యాక్ట్ ఇచ్చిన తర్వాత మనకి జీవో నెంబర్ త్రీ అని, పీసా చట్టం అని రకరకాల చట్టాలు తీసుకొస్తున్నా కూడా చట్టాన్ని ప్రభుత్వాలు ఆమోదిస్తుంది, మళ్ళీ సవరిస్తుంది. అంటే సవరించడం, ఆమోదించడం వాళ్ళ ఇష్టమే, కరెక్టే, కాదనట్లేదు. ప్రభుత్వ భారత రాజ్యాంగంలో ఆ ఒక మన క్లాస్ టూ ప్రకారం అది ఉంటుంది. కానీ మనం పూర్తిగా సంపూర్ణంగా ఎప్పుడైతే ప్రభుత్వాలు మనం మన రీతిలో ఎదిగేమో అప్పుడు మాత్రమే దాన్ని సవరించాలి. కానీ ఇప్పుడు కొంతకాలమే చేసి కొంతకాలం మళ్ళీ వదిలేస్తే మనం పూర్తిగా అభివృద్ధి పదంలో నడవం. అయినా కూడా మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, మన జీవన ఆధారం ఏ విధంగా నడవాలి, మనమందరం కూడా పుడతామో, ఎక్కడ పుడతామో, ఎలా చనిపోతామో మనమే సంపూర్ణమైనటువంటి వ్యవస్థని క్రియేట్ చేసుకోవాల్సిన ధర్మం అది భగవంతుడు మనకిచ్చింది. కాబట్టి మనం అది చేయగలిగినప్పుడే మన వ్యవస్థ అనేది సంపూర్ణంగా ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. అందుకబట్టి పెద్దలారా, మీరందరూ కూడా ఎంతో మతంగా అంటే నేను ఎలా చెప్తానంటే సార్, ఎగ్జాంపుల్ మనతో ఉన్నటువంటి వ్యక్తి ఏదో రెండు రూపాయల డబ్బులు ఉండో, లేకపోతే వాడికి ఉద్యోగం ఉండో, లేకపోతే హోదా ఉండో, పలుకుబడి ఉంటే మన పక్క వాడిని పట్టించుకునే పరిస్థితి ఈ రోజుల్లో లేదు.
పెట్టే.
అలాంటి పరిస్థితి కాకూడదు. మనమంతా కూడా సమానత్వమైనటువంటి భావనలు కలిగి ఉండాలి. ఎవరైనా కూడా ఏం లేని పరిస్థితుల్లో ఉంటే మనం సాయం చేసే మనస్తత్వం మనలో కలిగి ఉండాలని మనం అందరి ఏకతాటి మీద ఈ ఒక్క ఆదివాసీ ట్రస్ట్ నుండి దాదాపు లక్షలాది మంది మన ట్రస్ట్లో ఈ రోజులు ఉన్నారు ఉన్నారంటే ఇదంతా కూడా కారణం మీరేనండి.
ఇంకా టైం పడుతుంది రే, ఎక్కువ
ఎందుకంటే నేననేది ఓన్లీ మానిటరింగ్ మాత్రమే చేయగలుగుతాను, కానీ దీని అందరినీ కూడగట్టి ఒక తాటి మీద
చాలా టైం పడుతుంది కదా.
తక్కువ
తీసుకొచ్చేదంతా కూడా మీ ప్రజల సమక్షమే. కాబట్టి దీనికి నేను ఎప్పుడు కూడా నిజంగా నా మాట విని దాదాపు నేను ఈ వ్యవస్థ నిర్మించి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల్లోనే దాదాపు లక్ష నలభై ఎనిమిది వేల మంది నా టీంలో చేరారంటే ఇది ఆషామాష విషయం కాదు, చాలా గొప్ప గొప్పగా భావించాల్సిన విషయం.
జూన్ డబల్.
ఈరోజు బేసిక్గా మన గ్రామాల్లో మన ఒక ముప్పై గడపలు ఉంటే ఆ ముప్పై గడపల్లో ఏదో చిన్న మీటింగ్ చేసుకుంటే ఆ మీటింగ్లో రండి అంటేనే ఆ ముప్పై గడపల ప్రజలు వెళ్ళరు. అలాంటిది ఈరోజు యావత్ ఏజెన్సీ ప్రాంతాలంతా కూడా, మారుమూల గిరిజన ప్రాంతాలంతా కూడా ఒకే ఏకతాటి మీద ఇంత వ్యవస్థ నిర్మించామంటే మీరందరూ స్వయం కృషి. ఇక్కడ మీ అందరి స్వయం కృషితో ఈరోజు ఒక ఆదివాసి భారతదేశంలోనే గర్వించదగ్గ విషయం. అలాగే మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిగా ఆదివాసీ ట్రస్ట్ అనేది ఇంత సంపూర్ణంగా తీసుకొచ్చినటువంటి మొదటి దశగా మనం మనం నేను ఆల్రెడీ ఏదైతే దీనికో ట్రస్ట్ కోసం వెళ్ళినప్పుడు కూడా ఈ ట్రస్ట్ కోసం కూడా ఎక్కడ కూడా ఇంత గొప్ప సంస్కృతితో ఉన్నటువంటి ఈ ఆదివాసీ ట్రస్ట్ అనేది తీసుకువచ్చిన పరిస్థితి ఎక్కడ లేదు. చాలా ట్రస్టులు వచ్చి ఉండొచ్చు, కానీ వాళ్ళ స్వార్థం కోసమో వాళ్ళ రాజకీయం కోసమో వాళ్ళ ఉనికి కోసమే వాడుకున్నారు తప్ప ఎక్కడ కూడా ప్రజలకి లక్షలాది మందికి సేవ చేసే దృక్పథంలో ఉన్నటువంటి ట్రస్ట్ ఎక్కడ కూడా ఇప్పుడు దాకా కూడా మన ఆదివాసులు అయితే ఎక్కడ తీసుకురాలేదని నేను అనుకుంటాను. ఒకవేళ మీకు తెలిసి ఉండి ఉండొచ్చేమో కానీ ముందు కానీ వెనక కానీ ఎక్కడ లేదు సార్. ఇప్పుడు దాకా కూడా స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై నాలుగు సంవత్సరాలు, డెబ్బై ఆరు సంవత్సరాలు అయితే కూడా ఎక్కడ కూడా నాకు తెలిసి ఆదివాసీ ట్రస్ట్ అనేది అందులో లేదు కూడా. ఆ రిజిస్ట్రేషన్లో two thousand one article nine ప్రకారం ఏదైతే ఉందో ఆ ఆధారంగా ఎక్కడ కూడా లేదు. ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ చట్టం రెండు వేల ఒకటి దాని యాక్ట్ నైన్ దాని ఆధారంగా ఎక్కడ కూడా ఇప్పుడు దాకా కూడా రిజిస్ట్రేషన్ తీసుకురాలేదు. మొట్టమొదటిగా ఆదివాసులు ఎంత వ్యవస్థ తీసుకొచ్చింది ఇది మొదటి కాబట్టి మనం చాలా గర్వించదగ్గ విషయం ఇదంతా కూడా. మీకు అందరికీ కూడా ఇంత వ్యవస్థ నేను ఒక్కడే పటిష్టం చేయలేను, ఎందుకంటే అది నాతో సాధ్యం కాదు. ఇది అందరూ సమిష్టిగా కలిసి కలిసి చేతులు కలిపితేనే ఈ వ్యవస్థ ముందుకు వెళ్ళాలి. కాబట్టి నేను అనుకున్న విషయం ఏదంటే కదా సార్, ఈ ఓన్లీ ఇక్కడే మన ఏజెన్సీ ఈ ఇరవై మూడు మండలాలే కాకుండా మనం ఎంటర్ the Andhra Pradesh మొత్తం కాకుండా భారతదేశాన్ని మనం పంపించాలి. ఎందుకంటే మనం మనలో ఉన్నప్పుడు మనం ఎందుకు చేయలేమనేది మనం ప్రతి మనసులో అనుకోవాలి, అంతేనా కాదా? చాలా ఇప్పుడు దాకా కూడా అంటే నెట్వర్కింగ్ పదంలో కూడా తీసుకురావాల్సిందే. ఎందుకంటే ఈ వ్యవస్థ అంతా కూడా మనం నెట్వర్కింగ్ పదం నుండే అందరూ కూడా గ్రోత్ అయ్యి డెవలప్మెంట్ అయ్యి ఈ వ్యవస్థ తీసుకొచ్చింది కాబట్టి రకరకాలుగా మన బ్రిటిష్ కాలంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం రాకుండా ముందు ఏ రోడ్ అనేది చింతపల్లి మన రంపుల్ రోడ్ అయితేనేమి, చింతపల్లి ఘాట్ రోడ్ అయితేనేమి, నర్సీపట్నం ఏదైతేనేమి, మన వాళ్ళ ఆదివాసుల చేతవే చేయించినటువంటి ఆ బ్రిటిష్ వాళ్ళు చాలా హింసలు చేసి చాలా నానా రకాలుగా మానవ అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ అన్ని విధాలుగా హింసించే రోజుల్లో చాలా కష్టపెట్టారు. అలా కష్టపెట్టినా కూడా ఆ రోజు మన వాళ్ళు భయపడకుండా ఒక సామ్రాజ్యం అనేది అల్లూరి సీతారామరాజు అనే ఒక సామ్రాజ్యం అనేది మన సాటి చెప్పడానికి గొప్ప నిదర్శనం. గాం గండందొర గాం గలదొర ఈరోజు మనం చెప్తున్నామంటే, వాళ్ళని స్మరించుతున్నామంటే ఆ రోజు ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితి. ఆ రోజు ఒక్కొక్కసారి దొరికేమంటే వాళ్ళని ఎదిరించేమంటే వాళ్ళని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి ఎక్కడ తీసుకోపోతారంటే సెంట్రల్ జైలు, సెంట్రల్ అండమాన్ నికోబార్ దీవులు. అండమాన్ నికోబార్ దీవులు వన్స్ ఒకసారి నువ్వు వెళ్ళేవంటే జైల్లో అక్కడ నుండి నీకు వచ్చే పరిస్థితి ఉండదు, నీ ప్రాణం అక్కడితోనే చచ్చిపోవడమే. అలాంటి పరిస్థితుల్లో కూడా మన వాళ్ళు మన గిరిజనులు అనేది ఎదిరించి పోరాడినటువంటి మహనీయులు, ఆ గొప్ప వ్యక్తులు, ఆ గాము గండందొర గాము గలుదర, అలాగే బిర్సా ముండా, వీళ్ళ కోసం ఒకసారి స్మరించుకుంటే మనం ఎంత మనం ఎంత మనమందరికీ తెలియాలా, చరిత్ర తెలియాలా. చరిత్ర తెలియాలంటే ఒక వ్యవస్థ ఏర్పాటు చేయాలా. ఆ వ్యవస్థలో పది మందిని చెప్పి మనం మాట్లాడగలగాల. అంతేగాని నాకు రెండు రూపాయలు డబ్బులు ఉంది, నాకు ఉద్యోగం ఉంది అని కాదు సార్. అదన్నీ కూడా అదన్నీ కూడా స్వార్థంతో చేసే పనులే. మనము మన కోసం, మన బ్రతకడం కోసం కాదు, సమాజానికి మనం మేలు చేయాలి. మనకున్నటువంటి విద్య, విద్య ఎందుకు చదువుకుంటాం, చదువు ఎందుకు చదువుతాం? చదువు అనేది మన సంస్కారం నేర్చుకొని ప్రజలకు సేవ చేయాలి అంటే ప్రతి విషయంలో కూడా మనకు తోచిన సాయం మనం చేసినప్పుడే మనం చదువుకున్న దానికి అర్థం ఉంటుంది, అంతేనా కాదా? అలా కాకుండా మన స్వార్థం కోసమే, మనిషి సహజం, మనిషి పుడతాం చచ్చిపోవడం అనేది రొటీన్, అది ఎవరైనా చేసే పనే.